ముందే చెప్పారు Chandrababu నాయుడు గారు వాట్సాప్ గవర్నెన్స్ అనేది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు తెర మీదకి వచ్చిన అంశం పురమిత్ర యాప్ అంట. అయితే ఈ పురమిత్ర యాప్ ద్వారా ఇప్పటికే చాలా సమస్యలను పరిష్కరిస్తున్నాము అనేది, కాకపోతే ఎంతమందికి తెలుసు ఈ పురమిత్ర యాప్ అనేది ఒకటి ఉంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే పుర నగరపాలక సంస్థల కమిషనర్లు, అధికారులు, సిబ్బంది వీధుల్లో పర్యటిస్తూ సమస్యలు గుర్తించి పరిష్కరించే రోజులైతే పోతాయి. ఇంకా ప్రజలే సమస్యలపై అధికారులను అప్రమత్తం చేసే రోజులు వస్తాయి. ఇందుకోసం పురపాలక శాఖ పురమిత్ర యాప్ను ప్రజల్లోకి అందుబాటులోకి తెచ్చిందట. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని స్మార్ట్ ఫోన్తో అక్కడి సమస్య తీవ్రత తెలిసేలా ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తే చాలు, సిబ్బంది 24 గంటల వ్యవధిలో సమస్యను పరిశీలించేందుకు వస్తారట. చిన్న సమస్యలు అయితే వెంటనే, పెద్దవైతే 3 నుంచి 15 రోజుల్లో పరిష్కరిస్తారు. ఈ ఏడాది మార్చి 15న యాప్ను ప్రారంభించారు. 3.5 నెలల్లో 10,421 సమస్యలపై ప్రజలు స్పందించారు. వీటిలో ఇప్పటి వరకు 9,889 అయితే పరిష్కారమైనయట. ఈ యాప్లో రోజు గరిష్టంగా 50 నుంచి 70 వరకు సమస్యలు అధికారుల దృష్టికి వస్తున్నాయి. విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, అనంతపురం, కడప, కర్నూలులో స్థానికులు బాగా స్పందిస్తున్నారు. ఈ సమస్యలను అధికారులు ఎన్ని గంటలు, రోజుల వ్యవధిలో పరిష్కరించాలో పురపాలక శాఖ కమిషనర్లకు నిర్దేశించింది. అప్పట్లోగా పరిష్కరించకపోతే సంబంధిత అధికారుల నుంచి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు బాధ్యులను అయితే చేస్తున్నారు. ఏదేమైనా ఇది సౌకర్యవంతమే, అందరికీ తెలియాలి. మెయిన్ ఈ పురపాలక సంబంధించి పురమిత్ర యాప్ అంట. ఈ పురమిత్ర తెలుగులోనే ఉంది, చూడొచ్చు. పురమిత్ర యాప్ అని డౌన్లోడ్ చేసుకుని ఇమీడియట్గా, అంటే మీ ఇంటి దగ్గర చెత్త ఉంది, తీయట్లేదు 3 రోజులుగా, ఇమీడియట్గా ఫోటో చేసి యాప్లో అప్లోడ్ చేస్తే వాళ్ళు స్పందిస్తారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు, వీధి లైట్లు వెలగట్లేదు, ఇలాంటివి ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా సరే ఇందులో పెట్టమంటున్నారు. పుర నగరపాలక సంస్థల్లో ఈ యాప్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు.